మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు వేసిన ముగ్గుకి మంచి ప్రయోజనాన్ని పొందగలుగుతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలలో ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. అయితే మన ఇంటి ముందు వేసి ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. వాటిని పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందైతే నిండుగా ముగ్గులు వేసి ఉంటాయో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటకు వెళ్లకుండా కాపాడతాయి. రోజు వేసే ముగ్గులు మాత్రం ఐదు చుక్కల ముగ్గులు కానీ ఏడు చుక్కల ముగ్గులు కానీ వేస్తే చాలా మంచిది. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్ట శక్తులను ఆవహిస్తాయట. కాబట్టి ఉదయం పూట ముగ్గులు వేసుకోవాలి. ఉదయం ముగ్గు వేసేవాళ్ళు సూర్యోదయం కాకముందే, అంటే ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలని పండితులు చెప్తున్నారు. ఏ ఇంటి ముందైతే ఉదయం ఆరు గంటల లోపే ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ అసలు అలా చేయకూడదు. తడి నేలపైనే ముగ్గు వేయాలి. పొడబారిన తర్వాత నేలపై ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెప్తున్నారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపి చల్లుకొని స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ తరంలో అందరూ పట్టణాల్లో ఉండడం వల్ల ఎవరు కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వాళ్ళు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని బియ్యపిండితోనే ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామంది బియ్యపిండితో ముగ్గులు వేయట్లేదు. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి చూడండి.
మీ ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యం పిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంట్లోకి లక్ష్మి నివసిస్తుంది. అలాగే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు. కానీ అలా వేయకూడదు. ముగ్గు పిండిలో కొంచెం బియ్య పిండిని కలిపి ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది రోజు ముగ్గు వేయలేక ముగ్గుల పెయింటింగ్ వేస్తున్నారు. దాన్ని ముగ్గు శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితోనే ముగ్గు పెట్టాలి. అలాగే చాలామంది చాక్ పీసులతో ముగ్గు వేస్తారు. చాక్ పీస్తో ముగ్గులు వేస్తే ఇంటి ముందు ముగ్గు వేసిన దానికి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. కనుక ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. నక్షత్రం ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. అలాగే ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను కూడా వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గులు కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి యంత్రాల్లాగా పనిచేస్తాయి. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గును వేసి నెయ్యి దీపం వెలిగించాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.